ఇది నాకు అటవీ ప్రాంతంలో దొరికిన పండు ఫ్రెండ్స్. ఈ మొక్క కూడా చాలా విచిత్రంగా ఉంది. అలాగే వీటికి కాసిన ఈ పండు కూడా మంచి తీయటి వాసనతో ఉంది. ఫ్రెండ్స్, అయ్యో ఫ్రెండ్స్, అక్కడ ఉన్నాయి కదా ఎర్రగా మాగి, అయ్యో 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 ఎర్రగా మాగి ఉండే ఫ్రెండ్స్. చూడండి, తీగలకు ఎర్రగా మాగి చూడు ఎట్లా కొమ్మలన్నీ ఏలబడి ఉన్నాయి. ఆ కొమ్మలకు ఎర్రగా మాగి ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా హైట్లు ఉన్నాయి. ఇవి ఎట్లా పెరకాలో అర్థం కాలే. ఇవి పెరకాల నేను కూడా చూడాలి వీటిని. అదో అక్కడ ఒక కాయ ఉంది, అదో రెడ్ కలర్లో. అదో ఫ్రెండ్స్, అదో అదో కాయ, అక్కడ కాయ ఉంది. మరి అదో ఆడ ఒక కాయ ఉంది, అక్కడక్కడ కాయలు ఉన్నాయి. అయితే చెట్టు పైన ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు ఆ కాయను తీసుకొని చూడాలి, నేను చూడాలా, మీకు చూపించాలా. ఈ అడవికి వచ్చినందుకు నాకు కొత్త మొక్క, కొత్త కాయ అయితే కనిపించింది. సరే, ఇప్పుడు ఆ మొక్కను, ఆ కాయను ఏ విధంగా పీకాలో ఒకసారి ఆలోచిద్దాము ఫ్రెండ్స్. ఈ పక్కనే ఇది పొలతల కొండ కాబట్టి ఈ డౌన్లో నుంచి ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు వెంబడి వెళ్తే పొలతల యొక్క దేవస్థానానికి, అక్కడ శివుని యొక్క దేవస్థానానికి అయితే వెళ్ళొచ్చు. అందుకు వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. ఇదే ఫ్రెండ్స్, ఇదంతా అటవీ ప్రాంతము. చాలా రకాల చెట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. కొత్త కొత్త రకాల అయితే చెట్లు ఉన్నాయి. ఇప్పుడైతే నేను ఈ లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళి ఆ కాయని ఎటు తిరిగి రాబట్టాలి, ఆ కాయ ఏం కాయ అనేది చూడాలి. నేను చూసి మీకు చూపిస్తాను. ఈ అడవికి వచ్చినందుకు ఒక మంచి మొక్క అయితే కనుక్కున్నా ఫ్రెండ్స్ నేను. పై నుండి అదో అందులో ఇక్కడే పుట్ట కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. ఎందుకంటే ఈ పుట్ట చాలా పెద్ద పెద్ద బొక్కలతో కూడింది ఈ పుట్ట. ఏమో ఇంత బొక్కలు ఉంటే ఖచ్చితంగా పాములు కాదు కదా, పెద్ద పెద్ద అనకొండలేనే ఉంటాయి ఫ్రెండ్స్ వీటిలో. అది ఆ పక్క నుంచి చూపిస్తా చూడండి. ఇదో ఫ్రెండ్స్, బా ఇది చూడండి ఎంత పెద్ద పుట్ట ఇది. అమ్మా ఇంత పెద్ద పుట్టలో ఖచ్చితంగా పాములు కాదు కదా, అనకొండలేనే ఉంటాయి. పాములే రకరకాల పాములు అయితే ఉంటాయి. చూడండి ఎంత పెద్ద విస్తీర్ణంతో, ఎంత విస్తీర్ణంతో ఉంది ఈ పుట్ట, భయంకరమైన విస్తీర్ణంతో ఉంది ఫ్రెండ్స్. పుట్టను చూడడం ఇట అడవులలో మాత్రం ఉంటాయేమో, ఊర్లలో అయితే ఇక్కడ నేను దాదాపు ఇంత పెద్ద పుట్టనైతే చూడలేదు ఎప్పుడు. ఇంత పెద్ద పుట్టను ఏమో చాలా పెద్ద పెద్ద బొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ పుట్టకైతే. చాలా జాగ్రత్త, ఈ అడవులలో ఎంత జాగ్రత్త ఉంటే అంత జాగ్రత్త ఉండాలా. అబ్బా అసలు పుచ్చకపోతున్నాయి ముళ్ళు, ఎట్లా బుద్ధి పెడితేట.
ఈ చెట్టుకైతే అల్లుకుంది ఫ్రెండ్స్. అది ఇది తుమ్మ చెట్టు, మన ఊర్లలో ఉండే తుమ్మ చెట్ల మాదిరినే, కానీ ఇది తుమ్మ చెట్టు అయితే కాదు, చిన్న సైజు తుమ్మ చెట్టు ఇది. బాకులు బాకులు ఉన్నాయి ముళ్ళులు అయితే. పైకెక్కి కొమ్మనంతా కొమ్మనే పీక, కానీ ఈ చెట్టుకు ముళ్ళులతో ఎక్కువ ఉంది, ఎక్కువగా ఉంది, అంత ముళ్ళులు ఎక్కువగా ఉన్నాయి దీనికి. చూడండి ఎట్ట ముళ్ళులు ఉన్నాయి. ముళ్ళుల చెట్టుకు బాగా, ఎందుకంటే దీన్ని పీకలేరు అనుకునేమో, ఇది ముళ్ళుల చెట్టుకే, పెద్ద పెద్ద ముళ్ళులకే చెట్టుకు మాత్రమే అల్లుకునింది ఇది. అబ్బా, ఒక కొమ్మనైతే లాగి ఆ కాయ ఎట్నో ఒకటి ఒక కాయన పీకాల, ముద్దుతోనే పెరికేద్దాం. బా కంట్లో పడుతుంది. అబ్బా అమ్మా, నా కష్టం ఫలించింది, కష్టం ఫలించింది. అబ్బా వా. ఇదో ఫ్రెండ్స్, ఈ తీగకైతే కాసింది ఈ చెట్టు. ఇదో తీగ. అమ్మో. ఇదో ఫ్రెండ్స్, బాగా మాగింది. ఇదో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఒక కాయ అయితే సాధించాను. పైన అయితే ఇంకా ఇదన్నా కొంచెం తక్కువ ఈ సైజు ఉంది. ఇంకా పైన కాయ అయితే ఇంత ఇంతలా కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ ఏం కాయలు నాకైతే అర్థం కాలేదు ఫ్రెండ్స్. తీస్తా ఒక కాయ. ఇదో ఒక కాయ అయితే పీకినా కదా, మరి లోపల ఎలా ఉంటుందో చూద్దాము. ఒకవేళ ఇది పండు బాగా మాగింది కాబట్టి మంచి వాసన, తీయటి వాసన అయితే వస్తుంది.
కాయ అయితే బాగా మాగింది ఫ్రెండ్స్. మాగింది కాబట్టి మంచి తీయటి వాసన అయితే వస్తుంది. లోపల వీటి సీడ్స్ అయితే ఇలా ఉన్నాయి. వీటిలో ఉన్న గుజ్జు కూడా చూడండి ఎలా ఉందో. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఓపెన్ చేసినాను కదా, చూద్దాం ఇది ఎలా ఉంటుంది అనేది. మంచి తీయటి వాసన, ఎందుకంటే కాయ బాగా మాగింది కాబట్టి తీయటి వాసన అయితే వస్తుంది. పండు కూడా చాలా తీయగా ఉంది ఫ్రెండ్స్. కానీ ఇది ఏం పండు అనేది నాకు అర్థం కాలేదు కాబట్టి దీన్ని ఎక్కువ తింటే ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఏదైనా ఎఫెక్ట్ అవుతుందేమో. మరి ఏం పండు ఇది నాకు అయితే అర్థం కాలేదు ఫ్రెండ్స్. బాగుంది, తీయగా ఉంది. కానీ ఈ పండు గురించి మనం ఐడెంటిఫై చేసి ఇది పూర్తిగా తినచ్చా లేదా అని తెలుసుకుంటే మంచిది. ఇదో ఫ్రెండ్స్, ఇదో ఈ చెట్టు కూడా ఇదే చెట్టుకు వాటికి ఉన్న పండు ఇది. ఒకవేళ ఈ చెట్టు నేమ్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్ దీన్ని ఎప్పుడూ చూడలేదు, అసలు ఈ పండును కానీ చెట్టు కానీ ఎప్పుడూ చూడలేదు. మరి నాకు ఒక కొత్త మొక్క కనిపించినట్టే చాలా హ్యాపీగా ఉంది. ఈ అడవిలో ఇన్ని చెట్లు చూసినా కానీ ఇలాంటి మొక్కను నేను చూసినందుకు, మీకు చూపించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ పండు వల్ల ఖచ్చితంగా ఉపయోగాలు అయితే ఉంటుంది. కానీ ఎందుకంటే మంచి మొక్క ఇది, మంచి మెడిసినల్ ప్లాంట్, మంచి ఆరోగ్యకరమైన మొక్క ఇది. మనము తెలుసుకుని ఖచ్చితంగా ఉపయోగించుకుందాం. ఒకవేళ మీకు కావాలంటే కామెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా అందజేసేదానికి నేను అయితే ట్రై చేస్తాను.